సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం పున్నమి రోజున రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఏర్పడబోతుంది. ఇది కుంభరాశిలో పూర్వభద్ర నక్షత్రంలో ఏర్పడడం వలన మీన రాశి వారికి దీని ప్రభావం కొంతవరకు ఇబ్బందిగానే ఉంటుంది. ఎందుకుంటుందంటే కుంభరాశి అనేది మీన రాశికి వ్యయ స్థానం, అంటే పన్నెండో స్థానం. పన్నెండో స్థానంలో గ్రహణం ఏర్పడితే ఖచ్చితంగా ఇబ్బందులు ఉంటాయని జ్యోతిష శాస్త్రం తెలియజేస్తుంది. కాబట్టి తప్పకుండా మీన రాశిలో జన్మించిన వాళ్ళు రాబోయే ఆరు నెలలు ఈ గ్రహణ ప్రభావాన్ని ఖచ్చితంగా అనుభవించాల్సిందే. అంటే ఏదో రకంగా ఇబ్బందులు వస్తాయి. ఏ ఇబ్బందులు వస్తాయి? పన్నెండో స్థానం అంటే ఏంటి? ఖర్చు, నిద్ర లేకపోవడం, అలాగే ఎమోషనల్ ఇన్బ్యాలెన్స్ అవ్వడం, వేరే వాళ్ళు మనకి హ్యాండ్ ఇవ్వడం వలన బాధపడడం అనేది ఎక్కువగా మీన రాశిలో జన్మించిన వాళ్ళకి జరిగే అవకాశం ఉంటుంది. ఖర్చు కూడా విపరీతంగా అవుతుంది. అలాగే ఎంత ఆదాయం వచ్చినా మెలగ మిగలట్లేదు అనే బాధలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఇది అందరికీ ఉంటుందా మీన రాశిలో జన్మించిన వాళ్ళకి అంటే అందరికీ ఉంటుందనే చెప్పాలి. అయితే ఇందులో మీన రాశిలో జన్మించి ఎవరికైతే పాపగ్రహాల యొక్క దశలు అంతర్దశలు జరుగుతాయో, పాపగ్రహాలు అనగానే రవి, కుజ, శని, రాహు, కేతువులు, వీళ్ళ యొక్క దశలు అంతర్దశలు జరుగుతాయో వాళ్ళకి మాత్రం వందకు వంద శాతం ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది. మిగతా చంద్రబుధ, గురు, శుక్రు దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి కొంతవరకు తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ అతిపెద్ద చంద్రగ్రహణం రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల నుంచి అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు ఏర్పడుతున్న ఈ గ్రహణ సమయంలో మీన రాశి వాళ్ళు ఏదో ఒక మంత్రాన్ని కానీ ధ్యాన శ్లోకాన్ని కానీ చదవడం చాలా చాలా మంచిది. ముఖ్యంగా ఓం రాహువే నమః అనుకున్నా మంచిదే. కొంచెం చదవచ్చు, నేను ధ్యాన శ్లోకం చదువుతాను అనుకున్న వాళ్ళు అర్ధకాయం మహావీరం అనే ధ్యాన శ్లోకం ఉంటుంది కదా పంచాంగంలో, రాహుగ్రహానికి సంబంధించిన ధ్యాన శ్లోకం. ఈ ధ్యాన శ్లోకాన్ని కనుక ఈ మూడు గంటల్లో ఒక వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఎంత వీలైతే అంత చేయడం వలన ఈ గ్రహణ యొక్క ఇబ్బంది అనేది చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. తర్వాత రోజు ఏదైనా దానం ఇవ్వడం కానీ లేదా ఆలయ సందర్శన చేయడం కానీ చాలా చాలా మంచిది.